కైలాసము మీకు అందేది కానీ కాదు యథార్థంగా అంతే కదండి అదే నిజమైతే ఈశ్వరుడు పరిమితంలోకి వెళ్ళిపోయాడు మీరు నెట్టేశారు అంతే ఎక్కడో ఉన్నాడు అన్న భావన చేత ఆయనకి ఒక పరిమితిని ఒక చట్రాన్ని తీసుకొచ్చి బిగించేశారు మీరు అప్పుడు అది కైలాసం ఎందుకు అవుతుంది కాదు అందుకే కైలాసమనగా ఏమి అని అడిగాడు అంటే కేళీ సమూహ పార్వతీ పరమేశ్వరుల యొక్క కేళి ఎప్పుడూ ఎక్కడ జరుగుతూ ఉంటుందో అటువంటి ప్రదేశమై అది కైల అస్య అసీతి కైలాస అంటే కేళీ సమూహ ఒక్క కేళి కాదు ఒక కేళీ అంటే ఒక కదలిక లేదా ఇద్దరు కలిసినటువంటి ఒక కదలిక అని నేను అనవలసి ఉంటుంది అలా కాదుట కేళీ సమూహ అది కేళి యొక్క సమూహములతో కూడి ఉంటుంది నేను వివరణ చేస్తాను కంగారు పడకండి కైలతేన అది ఎప్పుడూ కూడా ఏ ప్రాంతమునందు ఏ దేశమునందు ఏ వస్తువునందు ఏ పదార్థమునందు వీరిద్దరి యొక్క కదలికలు ఉంటాయో దానికి ఆ కేళీ సమూహములు ఒక్క కదలిక కాదు అనేకమైనటువంటి కదలికలతో కూడుకున్నదై ఉంటే దానికి కైలాసమని పేరు ఇప్పుడు కేళీ ఒక్క శివుడు చేస్తేనో ఒక్క పార్వతీదేవి చేస్తేనో దాన్ని కేళీ అని పిలవకూడదు కొంచెం జాగ్రత్తగా మీరు పట్టుకోవాల్సి ఉంటుంది ఒక్క పరమశివుడే నర్తించాడు అనుకోండి దాన్ని తాండవము అనాలి శివ తాండవము అంటారు ఒక్క పార్వతీదేవే చేసింది అనుకోండి దాన్ని లాస్యము అనాలి అమ్మవారు చేస్తే లాస్యం అయ్యవారు శంకరుడు చేస్తే తాండవం నాట్యము లేదా శివ శివుడు చేసినటువంటి నాట్యము లేదా తాండవము ఇప్పుడు శివ పార్వతులు ఇద్దరూ కలిస్తే కేలి కేళీ ఇద్దరూ కలిసి ధిమ్ అని ఒక భంగిమ పెట్టి ఆగిపోయారు అనుకోండి కైలాసమేనా కైలాసమే కానీ అలా ఉండదు అది కేళీ సమూహ వాళ్ళిద్దరూ ఆడడం నిరంతరము జరుగుతూనే ఉంటుంది కైలాసంలో వాళ్ళు అసలు ఏదో ఓ అరగంట సేపండి ఓ రెండు గంటల సేపండి ఓ మూడు గంటల సేపండి అలా ఉండదు మీరు దాన్ని బాగా విస్తృతార్థంలో చూసినప్పుడు వాళ్ళు ఎప్పుడూ నర్తిస్తూ ఉంటారు ఇందులో మళ్ళీ కాల సంబంధమైనటువంటి నృత్య విలాసమునకు తాండవమని పేరు అది జతిగతి భేదంతో ఉంటుంది అందుకే దానికి ఎప్పుడు నట్టువాంగం ఉంటుంది నట్టువాంగంతో ధిమ్ తద్ధి తక అన్నాను అనుకోండి దానికి అనుగుణంగా కాళ్ళు చేతులు కదులుతాయి అంటే ఇది ఎలా వస్తుందో అలా గజ్జల ధ్వని కూడా పడుతుంది అన్నాను అనుకోండి ఒక్కసారి గెంతడము అన్నాను అనుకోండి రెండు మాట్లు తక అనుకోండి దానికి అనుగుణంగా ఆ తర్వాత ఇంకా వెనక నుంచి వస్తున్నటువంటి పాటకి అనుగుణంగా శరీరం అంతా కదులుతూ ఉంటుంది దాని నృత్యం అంటారు నృత్యం చేతులు కదులుతాయి కాళ్ళు కదులుతాయి తల కదులుతూ ఉంటుంది కళ్ళు కదులుతూ ఉంటాయి శరీరం అంతా కదులుతూనే ఉంటుంది లాస్యము శరీర కదలిక కాదు లాస్యము భావ ప్రకటనము అందుకే లేనటువంటి నాట్యము ప్రాణములేని శరీరములంటే అందుకే గురుముఖత నేర్చుకున్నారా అని ఎందుకు అడుగుతారా తెలుసా అండి పిచ్చిగింతులు గెంతడానికి డాన్స్ చేస్తున్నారని అనకూడదు నృత్యం చేస్తున్నారనకూడదు అదే అశాస్త్రీయము అసంబద్ధము ఏదో ఒక మూర్ఛరోగి కొట్టుకున్నట్టు కదలగలిగిన దాన్ని నృత్యమని పిలవకూడదు నృత్యమన్న మాటకు అర్థం ఏంటంటే ఈశ్వర సంబంధమై వెనక నుంచి సామవేద సంబంధమై జతిగతులతో వస్తున్నటువంటి ఆ కీర్తనకి లేదా వెనక నుంచి వినపడుతున్నటువంటి ఆ పాటకి అనుగుణంగా ఇక్కడ కదలికలు ఉండి కదలికలకి అనుగుణంగా భావ కూడా ముఖంలో చెయ్యగలిగితే దానికి నృత్యము అంటే లాస్యము కలిసింది అని గుర్తు లాస్యము తెలియలేదనుకోండి నృత్యం చేసేటప్పుడు అతనికి వెనక వస్తున్నటువంటి కీర్తన యొక్క అర్థం తెలియదు అని గుర్తు ఎందుకని అంటే నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను ఒక పాట నేను అనుకోండి ఒక కీర్తన నేను అనుకోండి ఆ కీర్తన కీర్తన యొక్క అర్థం నాకు తెలిస్తే ఆ కీర్తన ఏ పరిస్థితుల్లో వచ్చిందో నాకు తెలిస్తే నేను దానిలో రమించి పాడుతున్నాను అనుకోండి ఆ అర్థంతో అప్పుడు నాకు సంగతులు వేయడం ఒక్కదాని మీదే వ్యామోహం ఉండదు ఆ భావమునందు నేను తాదాత్మ్యత చెంది అప్ప ఏమి పాడారా త్యాగరాజస్వామి అని నేను త్యాగరాజస్వామిని ఆవాహన పొందుతాను అది లేదనుకోండి ఎంత బాగా పాడదాం అందులో ఇన్ని సంగతులు వేద్దామే ఉంటుంది తప్ప భావమును దాంట్లో కీర్తన ఎందు ఒలకదు ప్రకటనం చెయ్యలేదు మీరు అలా ఒలికింది అంటారు మన వాళ్ళు ఒలికింది చాలా గొప్ప మాట ఒక దాంట్లోని పదార్థాన్ని మీరు ఇలా కదిపితే కింద పడిపోయి అందులో పడిపోతే ఒలకడం ఆ కీర్తనలో ఉన్న భావం మీ మీరు పాడుతున్న పాటలోకి ఒలికిపోతే అది తాదాత్మ్యత మీరు ఆ స్థితిని అనుకోండి మీరు చెప్పేటప్పుడు కానీ పాడేటప్పుడు కానీ నృత్యం చేసేటప్పుడు కానీ అలా ఒలకలేదనుకోండి కృతకంగా ఉంది తప్ప ఆయన అందులో అనుభవించినది ఏమీ లేదు కేవలం ఒక ప్రతిపాదనగా వెళ్ళిపోతూ ఉంటాడంతే అందుకే ఆవిడ లాస్య ప్రియా ఆవిడ భావ ప్రకటనమును ఇష్టపడుతుంది ఇప్పుడు నేను నేను శోభానాయుడు గారంటే నాకు బహుధా గౌరవం ఎందుకు గౌరవము అంటే మహాతల్లి యొక్క నృత్యం అంటే ఆవిడిది నిజంగా అలా ఉంటుంది లాస్యము లాస్యమే ఆవిడిది ఆ స్వామి నేనుండవై కుంఠమందు అని ఆ భృగు వచ్చి తంతే ఆ శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలం మీద అక్కడ పెద్ద ఆంగికము అంటే శరీరము కదిలేదేమి ఉండదు నేను ఉండే స్థానాన్ని భృగు తన్నాడు నేను వెళ్ళిపోతున్నానంటారు మీరందరూ చూసుంటారు శ్రీనివాస కళ్యాణం ఆవిడిది విష్ణుమూర్తి ఇలా అడ్డుపడుతుంటారు అదే వస్తూ ఉంటుంది వెనకాల చాలా మాటలు కానీ భర్త ఉంటే భార్యకి రోషం ఎక్కువైపోయి నేను వెళ్ళిపోతాను నేను విన్ను నేను వెళ్ళిపోతాను నేను వెళ్ళిపోతాను అన్న కొద్దీ చూడండి వాదించే కొద్దీ ఎర్రపడ్డట్టు బతిమాలే కొద్దీ ఆయన దారిపోతూ ఉంటాడు అమ్మో వెళ్ళిపోతుందేమో అని బెంగపెట్టుకుంటూ ఉంటాడు ఈవిడేమో రోషం ఎక్కువైపోయి నేను వెళ్ళిపోతాను నేను వెళ్ళిపోతానంటూ ఉంటుంది నిజంగా ఆవిడ ఇంకొక లక్ష్మీదేవి అయిపోతారు అప్పుడు అప్పుడు ఆవిడ నర్తిస్తున్నారా అని మీకేం తెలియదు ఏమీ తెలియని వారికి కూడా చిన్న పిల్లాన్ని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టారు అనుకోండి వాళ్ళిద్దరు లక్ష్మీనారాయణులు అలా ఏం వాళ్ళకి ఆయన ఆ పిల్లాడికి తెలియదు భృగువేదో తన్నాడు అలా కానీ వాడు ఏమంటాడంటే ఆవిడ వెళ్ళిపోతానంటోందా అంకుల్ బతిమాలుతున్నారా అంటాడు అంటే లాస్యము అంత గొప్పగా పండుతుంది అది ఎప్పుడు పండుతుంది వెనక ఉన్న దాని మీద సాధికారత ఉంటే వెనక వస్తున్న దాన్ని బాగా తెలుసుకుని ఉన్నారనుకోండి ఆ మైమరపు అప్పుడు కుదురుతుంది తప్ప అందుకే అది జన్మాంతర సంస్కారం అండి శోభానాయుడు గారి శిష్యులందరూ శోభానాయుడు గారు అయిపోతే శోభానాయుడు గారి గొప్పతనం ఏంటి శోభానాయుడు గారే నేర్పిన ఆవిడ తాదాత్మ్యత ఆవిడ శిష్యులకి కూడా రావాలని ఏమీ లేదు ఆవిడలా సాధన చేస్తే వస్తుంది కాబట్టి ఇది శివుడు తాండవం అమ్మవారు లాస్యం ఈ రెండు కేళీ సమూహ కేల కైలతేన ఇది ఎక్కడ జరుగుతూ ఉంటుందో స్థీయతి అస్యతి స్థీయతి ఇది కైలాస ఆ కేళీసహ సమూహములు జరుగుతున్నటువంటి ప్రతి ప్రదేశము కైలాసము ఇప్పుడు మీరు జాగ్రత్తగా పట్టుకోండి నేను ఉపన్యాసం చెప్తున్నాను ఇది మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలని అది చెప్పేటప్పుడు నాలో భావము బాగా నిండిపోతాయి అది వ్యక్తం అవుతున్నప్పుడు చూడండి వ్యక్తం అంటే పైకి కదా వ్యక్తం అవుతున్నప్పుడు అన్నప్పుడు నా రెండు చేతులు ఏమయ్యాయి ఇలా అన్నాయి ఇలా అనడం శివుడు ఈ కదలిక వ్యక్తమైనప్పుడు అంటే పైకొచ్చినప్పుడు అన్నప్పుడు నా కదలిక నా ముఖంలో భావం లాస్యం అమ్మవారు ఇప్పుడు చెప్పండి ఎక్కడుంది కైలాసం ఎక్కడో ఉందా మీ ఎదురుగుండానే ఉందా అంటే నాకు కైలాసం ఎక్కడుంది నేను ఇప్పుడు చెప్పగానే మీ అందరూ నవ్వారే మీ నవ్వులో నాకు కైలాసం ఓ అక్కడ లేదు కైలాసం ఇక్కడే ఉందా అని మీరు తేలిక పడిపోయి నవ్విన నవ్వు మీ భావాన్ని వ్యక్తీకరించిందా లేదా ఆ నవ్వినప్పుడు మీ పెదవులు కదిలి మీ పళ్ళు కదపడ్డంలో వచ్చినటువంటి కదలిక మీ భావము కైలాసం ఇప్పుడు ఎక్కడున్నారు పార్వతీ పరమేశ్వరులని నేను చెప్పాలి అక్కడికి నేను పరిమితం చేశానని కాదు కైలాసం అంటే అది యథార్థమైన అర్థం అన్ని చోట్ల అంతటా వాళ్ళిద్దరూ లేని ప్రదేశము లేదు శివుడు వినా ఇంకొకటి లేదు అందుకే ఆయన స్థాను ఆయన ఇంకా వ్యాపించడానికి ఇంకొకటి లేదు అంతటా ఆయన వ్యాపించిపోయాడు అది శివుడు మీరు అందుకే చూడండి ఈ దర్శనం చేయడం వచ్చిన వాడికి ఎంత ఆనందమో తెలుసా అండి శివాలయానికి వెళ్ళి శివ దర్శనం చేయక్కర్లేదు ఆయన ఆయన ఏం చేస్తాడంటే ఎక్కడికొచ్చి కూర్చొనివ్వండి కదలికల అన్నిటి ఎందు పార్వతీ పరమేశ్వరుల్ని చూస్తాడు మీరు అందుకే చూడండి ఒక భావము ఒక కదలికతోటే ఉంటుంది లోకంలో నాకు కోపం వచ్చేసింది అనుకోండి నా పెదవులు వణికిపోతాయి నాకు చాలా కోపం వచ్చేసింది అనుకోండి ఇలా ఇలా అంతే అంతేకాని చాలా కోపం వచ్చిన వాళ్ళు ఇలా ఇలా అన్న వాళ్ళని నాకు చూపించండి అలా ఎవరన్నారు ఇలాగే అంటారు ప్రేమ వచ్చేసింది అనుకోండి ప్రసన్నమైపోయి కౌగులించేసుకుంటాను ఇలాగే సంతోషం వచ్చేసింది అనుకోండి కళ్ళిలా విప్పారిపోయి ముఖంలో ప్రసన్నత తెలిసిపోతున్నా ఇవాళ గురువుగారు సంతోషంగా ఉన్నాడు రోజుని ముఖంలో ప్రసన్నత గోచరిస్తుంది అసలు అది కాదు లోపల నా గుండె కదులుతోంది నా జీర్ణాశయం కదులుతోంది నా కళ్ళు కదులుతున్నాయి నా రక్తం ప్రతి చుక్క తల దగ్గర నుంచి అరికాళ్ల వరకు కదులుతూనే ఉంది లాతే శివం ఎందుకైంది మరి కదలద్దు కదులుతోంది నాలో ఉన్నటువంటి నరములన్నీ కదులుతూ ఉంటాయి నాడులు కొట్టుకుంటూ ఉంటాయి ఇలా పట్టుకు చూసారనుకోండి టక్ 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 అని కొట్టుకుంటూ ఉంటుందా లేదా కొట్టుకుంటూ ఉంటుంది ఈ కదలికలు కదలి ఈ కదలికలన్నీ భావములకు కారణములు ఇవి కలిసి ఉండడం కైలాసం మీరు చూడండి ఓ కుక్క కోపం వచ్చింది అనుకోండి పరిగెత్తుకెళ్ళి ఎవరన్నా కడవడానికి పరిగెడుతుంది దాని ఎందుకు భావం అది లాస్యం కాని పరుగు శివుడు నృత్యం ఒక చెట్టు కదలిక ఎందు శివుడు మీకంత వరకు ఎందుకండి నీటి యొక్క ప్రవాహంలో శివుడు ఉంటాడు అదేగా భవహానామని చెప్తుంది ఆ తెత్తు నుంచి పడిపోతుంది అనుకోండి ఒక రాతిని గుద్దుకుని పైకి లేస్తుంది అట్ట చప్పుడు హోరు అలా ప్రవహించి వెళ్ళిపోతూ ఉంటుంది గాలి కదులుతూ ఉంటుంది భూమి కదులుతూ ఉంటుంది నీరు కదులుతూ ఉంటుంది నిప్పు కదులుతూ ఉంటుంది వ్యాపిస్తూ ఉంటుంది ఇన్ని కదులుతూ ఉంటాయి అసలు ఈ కదలికలే శివుడు ఇప్పుడు నాకు చెప్పండి కదలిక ఆగిపోతే శివుడు మీరు అనుకున్నారంటే బాహ్యంలో కదలికలు అందాం అనుకుంటున్నారు నేను ఆ కదలికలు అంటలేదు లోపలి కదలికలు మనసు కదలడం ఆగిపోయి తనలో తాను రమించిన శివుడే అయితే మీరు నన్ను ప్రశ్న ఇయ్యచ్చు ఏమండి నీరు కదిలింది పడింది భావం ఏది దానిలో అప్పుడు లాస్యం లేదుగా నీరు కోపంతో పడింది అనాలా నీరు ప్రసన్నంగా పడింది అనాలా లేకపోతే ఎలా పడిందని అనాలి భావం ఏది నీటికి అప్పుడు మరి లాస్యం లేదుగా పార్వతీదేవి లేదుగా శివుడు ఒక్కడేగా అప్పుడు దాన్ని నృత్యం అనాలా తాండవం అనాలా అనాలా అప్పుడు కేళి లేదుగా అక్కడ ఇద్దరు కలిస్తేగా కేళి మరి అక్కడ కేలి ఎలా వస్తుంది నేను మీతో ఒక మాట చెప్తాను చూడండి మీ అందరికీ కళ్ళకి గంతలు కట్టి ఒక పెద్ద పర్వతం నుంచి పడిపోతున్నటువంటి నీటి దగ్గరికి అనుకోండి నేను అందరికి ఒక్కసారే కళ్ళు విప్పాం ఇలా చూడగానే అబ్బా అన్నాడు ఒక ఆయన అయ్య బాబోయ్ నాకు కళ్ళు తిరిగిపోతున్నాయో కావిడే ఇంకొక ఇంకొక ఆయన అన్నాడు అయ్య బాబోయ్ ఆ చప్పుడికి నాకు అసలు తల ఉంది అన్నాడు ఇన్ని భావములను మీలో ప్రకో ప్రకోపం పొందేటట్టు చేయడం కూడా భావము లేనిది ఎలా చేసిందని మీరు అనుకుంటున్నారు దానిలో ఉంది కాబట్టి మీకు ఆ భావాలు వచ్చాయి అన్ని భావములు దాని ఎందున్నాయి గాలి కదిలితే భావం లేదని ఎందుకు అనుకుంటున్నారు మీకు తగిలితే అమ్మయ్యా హాయిగా ఉంది అంటున్నారా లేదా దానియందు కూడా లాస్యము రుత్యము కలిసే ఉన్నాయి అందుకే ప్రపంచంలో ఉన్న ప్రతి కదలిక కేలియే అందుకే ప్రకృతి పురుషులు అని పిలుస్తాం పార్వతీ పరమేశ్వరుల్ని ఇప్పుడు నాకు చెప్పండి ప్రతి కదలికలో ప్రతి భావంలో పార్వతీ పరమేశ్వరులుంటే పార్వతీ పరమేశ్వరులను చూడకుండా కళ్ళు మూసుకుంటాను నాకు కనపడకూడదు అని మీరు ఎంత కళ్ళు మూసుకుంటే మాత్రం మీకు కనపడకుండా ఉంటారు వాళ్ళు చూడకుండా ఉందామని మీరు కళ్ళు మూసుకున్న భావం అమ్మవారు ఆ మూసుకోవడానికి మీరు కదిపిన కళ్ళు చేతులు పరమేశ్వరుడు అందుకే పార్వతీ పరమేశ్వరుల ఎందు ఉండకుండా ఉండడం ఎవడికి సాధ్యం కాదు ఆఖరికి నేను ఆయన్ని అనుకున్నాను అనుకోండి నా కర్మకాలికి అప్పుడు కూడా వాళ్ళిద్దరు అనుగ్రహమే నాకు ఉండాలి లేకపోతే మీరు ఆ బాలం తిట్టడం కూడా కుదరదు కాబట్టి పార్వతీ పరమేశ్వరులుండేటటువంటి కైలాసము అన్న దానికి అర్థం ఏమిటంటే సమస్త కేళి ఎక్కడెక్కడ నృత్యము లాస్యము జరుగుతోందో అదంతా కైలాసమే